మనం ఈ ఉద్యోగం చూసినట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న యువకులకు స్టేట్ బ్యాంక్ గ్రామీణ ఉపాధి కల్పన శిక్షణ కేంద్రం కింద ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో దీంట్లో భాగంగా మనకు ఒక నెల రోజుల పాటు ఉచిత శిక్షణ అందిస్తారు ఫ్రెండ్స్. ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి వంగ రాజేంద్ర ప్రసాద్ అయితే మనకు ఒక ప్రకటన తెలియజేశారు. ఎవరైతే అర్హులంటే దీనికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల వయసు కలిగిన యువకులు దరఖాస్తు అర్హులని తెలిపారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ విద్యార్థి సర్టిఫికెట్లు, తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, నాలుగు పాస్పోర్టులు అయితే తీసుకెళ్లి సంప్రదించాలని చెప్పారు ఫ్రెండ్స్. అదేవిధంగా వీళ్ళని ఎలా సంప్రదించాలంటే అర్హత తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ వీళ్ళ నంబర్కి డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు. ఇక్కడ ఇచ్చిన numbers zero eight four double five two seven one three two one. తర్వాత దరఖాస్తులు ఇతర వివరాలకు ఇంకొక రెండు నంబర్స్ ఇచ్చారు, nine four nine zero one zero double three nine zero. ఇంకొక నంబర్ వచ్చేసి friends nine four nine zero one two nine eight three nine. So ఈ ఉపాధి అవకాశ శిక్షణ కేంద్రం వచ్చేసి మీకు జనవరి పద్దెనిమిది నుండి నెల రోజుల పాటు శిక్షణ ఉంటుందని అయితే మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. తర్వాత ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ, వసతి, భోజనం ఫ్రీగా ఉంటుందని అయితే మెన్షన్ చేశారు. యువకులకు టూ వీలర్ మెకానిక్లో నైపుణ్య శిక్షణతో పాటు వ్యాపార నిర్వహణ అభివృద్ధి కూడా, ఖాతాల నిర్వహణ, సంభాషణ అంటే మీకు కమ్యూనికేషన్ స్కిల్స్, తర్వాత వ్యాపార అంటే బిజినెస్ స్కిల్స్, తర్వాత ఈ అకౌంట్స్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా మీకు క్లియర్గా వీళ్ళైతే శిక్షణ ఇస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ మనం బైక్ మెకానిక్ నేర్చుకున్న తర్వాత దానికి ఒక షాప్ పెట్టాలి, ఆ షాప్ తర్వాత అకౌంట్ చూసుకోవడం, తర్వాత ఇంకా వచ్చిన కస్టమర్తో సంభాషించడం, వాళ్ళని మన పర్మనెంట్ కస్టమర్గా మార్చుకోవడానికి కావాల్సిన నైపుణ్యాన్ని మనం పెంపొందించుకోవడం, ఇలాంటి శిక్షణ అయితే పూర్తిగా ఇవ్వబడుతుంది. తర్వాత టూ వీలర్ మెకానిక్ కిట్ కూడా ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. అంటే స్పానర్స్ కావచ్చు, ఇంకా మీకు దానికి సంబంధించిన రిపేర్ టూల్స్ ఏదైతే ఉన్నాయో ఆ టూల్స్ కూడా మీకు అందిస్తారు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉన్నారో, అంటే ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో, సో ఉద్యోగం కాకుండా మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మా కాళ్ళపైన మేము నిలబడాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే సో మీ లోకల్లో మీరు ఒక బైక్ మెకానిక్ షాప్ నిర్వహిస్తూ దాని ద్వారా మీరు అర్నింగ్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఈ వన్ మంత్లో మీకు ఫ్రీగా భోజనం, తర్వాత శిక్షణ, వసతి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ చిన్న నోటిఫికేషన్, బట్ ఇది మెదక్ సంగారెడ్డి జిల్లా వాసులకైతే చాలా అద్భుతంగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you friends, thanks for watching this video. వీలైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్, ఎందుకంటే అది మాకు కొంచెం ఎంకరేజ్ ఉంటుంది, ఇంకా నెక్స్ట్ ఫర్దర్ వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you friends, thanks once again.